Hi friends, group two prepare అయ్యే మిత్రులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మామూలుగా చదివేటప్పుడు నేను ఒక ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను. అంటే ఎకానమీ చదివేటప్పుడేమో ఏపీ హిస్టరీ గుర్తొస్తుంది, ఏపీ హిస్టరీ చదివేటప్పుడేమో సైన్స్ అండ్ టెక్నాలజీ గుర్తొస్తూ ఉంటుంది. అందరికీ కాదు, ఈ ప్రాబ్లం కొద్ది మందికి. ఈ ప్రాబ్లము ఎట్లా అంటే ఒకే సబ్జెక్ట్ని రెండు మూడు రోజులు కంటిన్యూగా చదవడం వలన మనసు అనేది ఇట్లా డైవర్ట్ అవుతూ ఉంటుంది. నేను చెప్పొచ్చేది ఏమంటే, ముఖ్యంగా మన ప్రిపరేషన్లో రో ఎప్పుడు కానీ ఒకే బుక్ అంటే ఒకే సబ్జెక్ట్ని కంటిన్యూ చదువుకోకుండా ప్రతిరోజు నాలుగు సబ్జెక్టులు కవర్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకుని చదవండి, బాగా మంచి మార్కులు వస్తాయి. అంటే ఒక సబ్జెక్ట్ కష్టమని తక్కువ చదవడం, ఇంకో సబ్జెక్ట్ ఈజీ అని ఎక్కువ చదవడం అనేది కూడా ఒక ప్రధానమైన లోపమే. నాకు ఈ విషయాన్ని మన యూట్యూబ్ మిత్రులు కామెంట్ ద్వారా నాకు తెలియజెప్పడం జరిగింది. సో ఇది కూడా మీరు కూడా పాటిస్తారు. ప్రతిరోజు నాలుగు సబ్జెక్టులు చదవడానికి ప్రయత్నం చేయండి, బాగా సక్సెస్ అవుతారు. Thank you. నాకు ఈ చిట్కా ఇచ్చిన యూట్యూబ్ మిత్రులకు, మెసేజ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. So Indian economy, science and technology మీద ఒక గంట ఎక్కువ చదివి, ఏపీ హిస్టరీ, పాలిటీ మీద ఒక టూ అవర్స్ టూ అవర్స్ చేసుకున్నా కానీ మనకు సరిపోతుంది. నేనైతే ప్రతిరోజు అంతకుముందు అయితే అట్లే చదువుతా అంటే ఒక సబ్జెక్ట్ రెండు రోజులు మూడు రోజులు అట్లా కాకోకుండా సమప్రాధాన్యత చదువుతున్నాను. ఇది కూడా మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, లేకపోతే వదిలేసేయండి. నేనైతే ఇది ఫాలో అవుతున్నా, అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఓకేనా? Thank you. Me simhapraveenkumar.